హాయ్, హలో, నమస్తే. Welcome to information with Murali YouTube channel. So ఈరోజు అయితే ప్రధాన దినపత్రికలో ఇక భూముల లెక్కలు పక్కా అనే శీర్షికతో అయితే ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగిందనమాట. సో దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే 5 గ్రామాల్లో అయితే రీసర్వే చేశారు అని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక వాటికైతే నక్షలు మరి అదేవిధంగా భూధార్ కార్డులు కూడా ఇస్తారు అని చెప్పేసి సమాచారం. సో 408 గ్రామాలకైతే దిక్సూచిలాగా పనిచేస్తుందని చెప్పేసి చెప్తున్నారు ఈ యొక్క పైలట్ సర్వే అనమాట. అయితే నక్షలు లేని గ్రామాలకైతే ప్రభుత్వం మోక్షం కల్పిస్తుంది అని చెప్పేసి తెలుస్తుంది. సో ఏ సర్వే నెంబర్లో ఏ రైతు ఉన్నారు, సో యాజమాన్య హక్కులు ఏవి, ప్రభుత్వ భూములు తదితర వివరాలతో గ్రామ పటాలను అనగా నక్షలను పక్కాగా రూపొందిస్తుంది అనమాట. సో రాష్ట్రంలో నక్షలు లేని 413 గ్రామాలకైతే భూమి పటాలను సిద్ధం చేయడంలో భాగంగా తొలుత 5 గ్రామాల్లో అయితే ఈ యొక్క పైలట్ ప్రాజెక్ట్ కింద రెవెన్యూ శాఖ అయితే రీసర్వే చేపట్టింది అని చెప్పేసి తెలుస్తుంది. సో త్వరలో వాటికైతే భూధార్ కార్డు కూడా ఇస్తారని చెప్పేసి సమాచారం అయితే ఉందన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి యొక్క భూభారతి చట్టం 6/2025 ద్వారా ప్రతి కమతానికైతే శాశ్వతంగా ఉన్నటువంటి యొక్క హక్కులు కల్పించాలని నిర్ణయించడం జరిగిందనమాట. సో ఇందులో భాగంగా తొలుత నక్షలు లేని గ్రామాలను ప్రభుత్వం గుర్తించింది. సో పైలట్ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి గుంట భూమిని సర్వే చేశారనమాట. సో త్వరలో రైతుల భూములకైతే యొక్క భూధార్ నెంబర్ని అయితే కేటాయించనున్నారు అని చెప్పేసి సమాచారం అయితే ఉంది. సో ఇక రీసర్వేలో కొందరైతే ప్రభుత్వ భూమిని సాగు చేస్తున్నట్లు గుర్తించడం జరిగిందంట. సో ఆ రైతులకైతే ఈ యొక్క భూ యజమాని హక్కు అంటే ఏమిటో కూడా తెలియదు. సో కొందరు క్షేత్రస్థాయిలో ఒక సర్వే నెంబర్లో సాగు చేస్తుండగా రికార్డుల్లో మాత్రం వారి సర్వే నెంబరు మరొక చోట అయితే చూపిస్తుంది అని చెప్పేసి తెలుస్తుంది. అయితే ఇక చూడండి, పహానీల్లో నమోదైనప్పటి 183 ఎకరాల సాగులో లేవన్నమాట. సో నమోదు కాకుండా రైతుల వద్ద అయితే 154 ఎకరాలు అయితే సాగులో ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. సో 5 గ్రామాల్లో అయితే నివాస ప్రాంత విస్తీర్ణం ఆబాది పహానీల ప్రకారం 30 ఎకరాలు అయితే రీసర్వేలో తేలినటువంటి విస్తీర్ణంగా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. సో ఇక ఖమ్మం జిల్లా రీసర్వే పూర్తయినటువంటి గ్రామాల లిస్ట్ కూడా మనకి ఇక్కడ ఉంది చూడండి. సో ఇక 120 ఎకరాలు ఆబాదిలో సాగు భూములను తొలగించలేదన్నమాట. సో వాటికైతే పెట్టుబడి సాయం కూడా వస్తుంది అని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక్కడ చూడండి, రీసర్వే పూర్తయిన గ్రామాలు ఒకసారి చూడండి. ఇక్కడ ఖమ్మం జిల్లా, సంగారెడ్డి జిల్లా, జగిత్యాల జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, ములుగు జిల్లా, దీనికి సంబంధించిన మండలాలు అనేవి ఇక్కడ చూపిస్తున్నారు. సో గ్రామాలు మూలుగుమాడు, షాద్ నగరు, కొమ్మనపల్లి, అదేవిధంగా సలార్ నగరు, నూగూరు జీ అని చెప్పేసి ఉంది కదా. సో ఇట్లయితే ఆ రీసర్వే పూర్తయినటువంటి గ్రామాలుగా మనం చెప్పొచ్చు అనమాట. సో ఇక పహానీల ప్రకారం అయితే సాగు విస్తీర్ణం అనేది 1423 ఎకరాలు అనమాట. సో వాస్తవానికి సాగు చేస్తున్నది మాత్రం 1174.14 ఎకరాలు అని చెప్పేసి తెలుస్తుంది. సో అయితే ఆ 5 గ్రామాల్లో 3584 పహానీలు ఉంటే 135 మంది రైతుల పేర్లు వాటిలో లేవంట. సో రీసర్వే చేసిన దాని ప్రకారం. సో ఇక 316 మంది రైతుల పేర్లు అయితే పహానీలో ఉన్నా సరే వారి పేరున ఉన్నటువంటి యొక్క భూమి అనేది ఎక్కడుందో తెలియదంట. సో సాగులో వేరువేరు రైతులు ఉన్నా సరే సో ఇక వేర్వేరు మంది పేర్లతో ఉమ్మడి భూమి అయితే ఉందంట. సో ఇక మే 28 నుంచి జూన్ 21 వరకు అయితే ఈ యొక్క 5 గ్రామాల్లో రీసర్వే నిర్వహించి భూ యాజమాన్యాలపై అయితే స్పష్టత తీసుకొచ్చారు అని చెప్పేసి తెలుస్తున్నారు. ఇక భవిష్యత్తులో అయితే ఇక సర్వేలకు పైలట్గా సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ శాఖ మంత్రి అయితే చెప్పడం జరిగిందనమాట. సో 5 గ్రామాల్లో చేపట్టేటువంటి యొక్క రీసర్వేలో ఈ యొక్క వచ్చిన ఫలితాలు కనుక భవిష్యత్తులో భూ సర్వేలకు దిక్సూచిగా పనిచేస్తాయని చెప్పేసి చెప్తున్నారు. సో మిగిలిన 408 గ్రామాల్లోనూ త్వరలోనే సర్వే పూర్తి చేస్తాం. చిన్న వివాదం కూడా తలెత్తకుండా సర్వే పూర్తి చేయడం విశేషం. సో అర్హులైన రైతులకైతే పక్కాగా భూ యాజమాన్య హక్కులు కల్పిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. సో ఇక ఈ సర్వేలో అనేక అంశాలు ప్రభుత్వం దృష్టికి వచ్చాయని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇది ఈ రోజునటువంటి ఓ చిన్న భూభారతి పోర్టల్ సంబంధించిన ఒక చిన్న సమాచారం రీసర్వే గురించి. ఇక భూముల లెక్కలు పక్కనే శీర్షికలు అయితే ప్రధాన దినపత్రిక అయితే ఆ ఆర్టికల్ రావడం జరిగిందనమాట. ఇక్కడ సర్వే చేస్తున్నటువంటి ఆ ఇమేజ్ని కూడా చూడొచ్చు అనమాట. గాండీడ్ మండలం సలార్ నగర్ ఫైట్ సర్వే అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. Okay, thank you.